శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. జపేన తు జపం కుర్యాత్ అజపేనాపి నిత్యశః జపాజపే విహాయాథ జాప్యతాదాత్మ్యమాభజేత్. జపంతో జపం చేయాలి, అజపంతో కూడా జపం చేయాలి. జపాన్ని అజపాన్ని కూడా వదిలేసి జాప్యంతో తాదాత్మ్యాన్ని పొందాలి అంటోంది ఈ సూక్తి. అంతా పదాలతో ఏదో మెలికలు మెలికలు చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఎక్కువసార్లు జపం జపం అని వినిపిస్తోంది. జపం అంటే ఏమిటి? జపం అంటే మనం ఏదో ఒక రూపాన్నో భావాన్నో ఉపాసన చేయడానికి కూర్చున్నాం. ఉపాసన చేయడానికి ఒక సాధనంగా ఒక శబ్దాన్ని పెట్టుకున్నాం, రాముడు అనే రూపం. ఆ రూపాన్ని భావన చేయడానికి ఆధారంగా రాముడు అనే శబ్దం, రామ రామ అనే శబ్దం. ఈ రామ రామ అనే శబ్దాన్ని కనుక మళ్ళీ మళ్ళీ ఆవృత్తి చేస్తూ ఉంటే నోటితో లోపల మనసులో ఆ రాముడి యొక్క రూపం మళ్ళీ మళ్ళీ ఆవృత్తమవుతూ ఉంటుంది. లోపల రాముడి యొక్క రూపం ఆవృత్తి కావడం అత్యంత ప్రధానం. దానికి ఉపాయంగా ఏర్పాటు చేసిన మెట్టు రామశబ్దం యొక్క ఆవృత్తి. కానీ మనం జపం అంటే దేనిని జపం అని పిలుస్తున్నాము? రామశబ్దావృత్తిని జపం అని పిలుస్తున్నాం. జప వ్యక్తాయాం వాచి. అయితే ఈ జపం ఎలా చేయాలి? ఉపాంశువుగా చేయాలి, పైకి అరుస్తూ కాదు. పైకి అరుస్తూ చేసినట్టయితే ఏం జరుగుతుంది? లోపల ఉండేటువంటి రూపం అది కదిలిపోయే ప్రమాదం ఉంది. అంచేత జపంలో ఉండేటువంటి శబ్ద తీవ్రతను తగ్గించి జపాన్ని వినిపించి వినిపించకుండా నీకు మాత్రమే, నీ అంత నీ చెవులకు మాత్రమే వినిపించేట్టుగా లోపలే కనుక శబ్దాన్ని ఉచ్చారణ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నట్టయితే అది జపం అంటారు. ఒట్టిగా శబ్దాన్ని వచ్చేస్తే జపం అంటారా? ఒట్టిగాని శబ్దాన్ని వస్తే కాదు. ఆ శబ్దోచ్చారణ సమయంలో లోపల ఆ రూపం యొక్క ఆవృత్తి, తత్వం యొక్క ఆవృత్తి, భావం యొక్క ఆవృత్తి అటువంటి కూడా జరుగుతూ ఉండాలి. జరిపితే దాని పేరు జపం. ఆ రకమైన జపంతో జపం చేయండి అంటున్నాడు. జపంతో జపం చేయడం అన్నమాట అందంగా లేదు, కానీ అనేశారు కదా ఒప్పుకుందాం. కానీ అజపేనాపి అంటున్నారు. అజపంతో కూడా జపం చెయ్యి అంటారు. ఇది ఎలా కుదురుతుందండి? జపం కంటే భిన్నమైంది అజపం, జపం కానిది అజపం. జపం కాని దాంతో జపం చేయమంటారేమిటి? ఇక్కడే చిన్న కిటుకు పెట్టారు. అజపం అనే చోట ఆ ఉంది, దాని యొక్క అసలు స్వరూపం నా, నయ్యి అంటారు దాన్ని సంస్కృతంలో. దానికి అనేక అర్థాలు. ఒక అర్థం ప్రకారంగా కానిది అని అర్థం ఒకటి, మరో అర్థం వంటిది అని ఒక అర్థం. ఇక్కడ వంటిది అని అర్థం తీసుకోవాలి. అజపం అంటే జపం వంటిది.
జపంలాగా కనిపిస్తుంది కానీ జపం కాదు. మామూలు జపంలో ఏముంది? శబ్దావృత్తి మీద ఆధారపడినటువంటి అర్థావృత్తి ఉంది, భావావృత్తి ఉంది, రూపావృత్తి ఉంది. అజపంలో ఈ శబ్దావృత్తి లేదు. ఈ శబ్దావృత్తి లేకుండానే లోపల నిరంతరమైనటువంటి భావన జరిగిపోతోంది. ఆవృత్తి కూడా లేదు, నిరంతర స్థితి జరిగిపోతోంది. సాధ్యమా ఇది? ఉదాహరణ చెప్పుకుందాం. పిల్లవాడు దొడ్లో ఆడుకుంటున్నాడు, తల్లి వంటింట్లో పని చేసుకుంటోంది. కొంతసేపు అయ్యేటప్పుడు పిల్లవాడు కనిపించలే, కంగారు పుట్టింది. బాబు బాబు అని అరుస్తూ చుట్టుపక్కల వెతికింది. ఒక నాలుగైదు సార్లు బాబు బాబు అంది. ఆ తర్వాత బాబు అనేటువంటి పదం పోయింది, పిల్లవాడి కోసం వెతకడం మాత్రమే మిగిలింది. అంటే శబ్దావృత్తి పోయింది, ఆ పిల్లవాడు అనేటువంటి భావన, పిల్లవాడు తప్పితే ఇంకో ప్రపంచంలో ఇంకో ఆలోచన లేదు ఆ సమయంలో ఆ తల్లికి. కనుక శబ్దావృత్తి రహితమైనటువంటి అర్థావృత్తి ఉంది ఇక్కడ. అర్థంలో ఆవృత్తి ఉందా అంటే కశ్యపు పిల్లవాడు మనసులో ఒకటం, పిల్లవాడు మనసులో లేకపోవడం కనుక పిల్లవాడే మనసును ఆక్రమించుకుని ఉన్నాడు. కనుక శబ్దావృత్తి రహితంగా లోపల ఉండే భావన సుస్థిరంగా ఉంటే దాని పేరు అజపం. కనుక జప విధానంతోనూ భగవంతుని ఆరాధన చేయవచ్చు, అజప విధానంతోనూ కూడా ఆరాధన చేయవచ్చు. కానీ అసలైన విధానం ఏమిటయ్యా అంటే జపాజపే విహాయ అథ, వీటి మీద పట్టు సాధించిన తరువాత, అథ అంటే వీటి మీద పట్టు సాధించిన తరువాత జపాన్ని అజపాన్ని కూడా వదిలిపెట్టేసి జాప్య తాదాత్మ్య భా భజేత్. ఈ జపంచేత ఏ పరమాత్మ తత్వాన్ని నువ్వు అందుకోవాలని ప్రయత్నం చేస్తున్నావో దానిలో తాదాత్మ్యాన్ని పొంది ఆ స్థితిలో ఉండిపోవయ్యా అని ఈ సూక్తి మనకు సూచిస్తోంది. అలా ఉండిపోయే స్థితి మనకి లభించుగాక గురువుల అనుగ్రహంతో. జై గురుదత్త.